Praise the Lord. మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియజేస్తూ ఉంటున్నాను. ఊహించండి, మీరు పడవలో ఉన్నారు. నడిరేయి, భయంకరమైన తుఫాను మిమ్మల్ని ముంచివేయబోతుంది. చుట్టూ చిమ్మ చీకటి తప్ప ఏమీ లేదు. ఇక జీవితం ముగిసిపోయిందని అంతా వదిలేసుకున్నారు. సరిగ్గా అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు యేసు ప్రభు శిష్యులు ఆనాడు. యేసయ్య ఆజ్ఞ మేరకు అద్దరికి వెళ్తున్న వారికి ప్రకృతి మొత్తం ఎదురు తిరిగింది. గాలి, అలలు, చీకటి, మృత్యువు వారి దోణిను చుట్టుముట్టింది. కానీ సరిగ్గా అప్పుడే నీళ్లపై అద్భుతం జరిగింది. ఆ చీకట్లో, ఆ ఉగ్రమైన అలల మీద ఎవరో నడుచుకుంటూ వస్తున్నారు. భయముతో వణికిపోయిన శిష్యులు అది భూతమే అని కేకలు వేయగా, ఆ నడుస్తున్న రూపం ఒక్క మాటతో మొత్తం తుఫానును ఆపేసింది. ఆ మాట ఏమిటో తెలుసా? ధైర్యం తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడి. తుఫాను మన జీవితాల్లో ఎందుకొస్తుంది? మన కష్టాల్లో యేసు మన ఎలా గమనిస్తూ ఉంటాడు? మరియు యేసు ప్రభు తమ దోణిలోకి రాగానే ఆ భయంకరమైన గాలి ఒక్కసారిగా ఎలా ఆగిపోయింది? ఈరోజు మనం మార్కు సువార్త 6వ అధ్యాయంలో ఉన్న యేసు ప్రభు నీటిపై నడవడం అనే అద్భుతాన్ని, దాని వెనక ఉన్న లోతైన ఆధ్యాత్మిక పాఠాలను విశ్లేషించబోతున్నాం. ఈ అద్భుతం ద్వారా నిస్సందేహంగా మీ విశ్వాసం బలపడుతుందని నేను నమ్ముచున్నాను. మరెందుకు ఆలస్యం? రండి, చిన్న ప్రార్థన చేసుకుని ఈ యొక్క అద్భుత కార్యాన్ని మనం ధ్యానించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. మేము ఈ దినం ప్రభా, మరి మార్కు సువార్త 6వ అధ్యాయం 45 నుంచి 52వ వచనం వరకు వ్రాయబడి ఉన్నటువంటి తండ్రి ఒక అద్భుతం గురించి మేము ధ్యానించుకోబోతుండగా, తండ్రి మీరు మాకు సహాయం చేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసు మాకు దయచేయండి. ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ముందుగా ఈ అద్భుతం రాయబడిన మార్కు సువార్త 6వ అధ్యాయం 45 నుండి 52 వచనములను చదువుకుందాం. ఆయన జన సమూహమును పంపివేయనంతలో దోనె ఎక్కి అద్దరినున్న బెత్సయిదాకు ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతం చేసెను. ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను. సాయంకాలమైనప్పుడు ఆ దోనె సముద్రం మధ్య ఉండెను. ఆయన ఒంటరిగా మెట్ట నుండెను. అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోనె నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా, ఆయన చూచి రాత్రి ఇంచుమించు 4వ జామున సముద్రం మీద నడుచుచూ వారి యొద్దకు వచ్చి వారిని దాటిపోవాలని ఉండెను.
ఆయన సముద్రం మీద నడుచుట వారు చూచి భూతమని తలంచి కేకలు వేసిరి. అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలకరించి, ధైర్యం తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని చెప్పెను. తర్వాత ఆయన దోణి ఎక్కి వారి వద్దకు వచ్చినప్పుడు గాలి అణిగెను. అందుకు వారు తమలో తాము మిక్కిలి విభ్రాంతి నొందిరి. అయినను వారి హృదయము కఠినమాయెను గనక వారు రొట్టెలను గురించిన సంగతి గ్రహింపలేదు. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచిన 12 గంపలు మిగిలిపోయిన అద్భుత సంఘటన మనం నిన్నటి దినం ధ్యానించుకున్నాం కదా. అద్భుత సంఘటన తర్వాత యేసు ప్రభు తన శిష్యులను జన సమూహమును పంపివేసి శిష్యులను దోణి ఎక్కి అద్దరికి ముందుగా వెళ్ళమని బలవంతం చేశాడు. అంటే ఇది శిష్యులకు తప్పనిసరిగా చేయవలసిన పని. అయితే యేసు ప్రభు మాత్రం ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళిపోయారు. జన సమూహాన్ని పంపిన తర్వాత, శిష్యులను పంపిన తర్వాత ఆయన ఏకాంతంగా తండ్రితో సమయం గడపటానికి ప్రాధాన్యత ఇచ్చాడు. ఇక్కడ యేసు ప్రభు యొక్క ప్రార్థనా జీవితాన్ని గమనించండి. ఆయన దేవుని కుమారుడై ఉండి కూడా తను దేవుని మీద ఎంతగా ఆధారపడుతున్నాడో, తన తండ్రితో తనకున్న ప్రేమ మనకు అర్థమవుతున్నది కదా. ఇక శిష్యులను త్వరపట్టి పంపివేయడంలో ఆయనకు గల ఉద్దేశం అది. అంతేకాదు, యోహాను సువార్త 6వ అధ్యాయం 15వ వచనం ప్రకారం 5 రొట్టెలు 2 చేపలు అద్భుతం తర్వాత ప్రజలు యేసును తమ భౌతిక అవసరాలు తీర్చే మరియు రోమా సామ్రాజ్యం నుండి విముక్తి కలిగించే రాజుగా ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నారు. యేసు ప్రభు తగిన సమయం ఇంకా రాలేదని మరియు ఆయన రాజ్య ఉద్దేశం రాజకీయమైనది కాదని స్పష్టం చేయాలనుకున్నాడు. శిష్యులు ఆ జన సమూహంలో ఉంటే వారు కూడా ఆ ఉద్యమ భావనకు లోనై యేసును ఆపడానికి బదులు దానికి మద్దతిచ్చే ప్రమాదం ఉంది. అందుకే యేసు ప్రభు ఆ పరిస్థితిని నివారించటానికి శిష్యులను వెంటనే పంపివేశాడు. ఇక్కడ మరొక విషయాన్ని కూడా మనం గమనించాలి. అదేమనగా, గతంలో జరిగిన అద్భుతాన్ని వారు ఎంతవరకు గ్రహించారో పరీక్షించటానికి యేసు ప్రభు వారిని ఒంటరిగా పంపించి ఉండవచ్చు. 5 రొట్టెల అద్భుతం తర్వాత వారు రొట్టెల గురించి గ్రహించక వారి హృదయం కఠినమాయనని వాక్యం స్పష్టంగా చెబుతుంది. యేసు ప్రభు శిష్యులను అద్భుతం తర్వాత పంపివేసి ఆయన ఏకాంతంగా తండ్రితో గడపటానికి వెళ్ళిపోయాడు. శిష్యులు సముద్రం గుండా ప్రయాణం చేస్తూ ఉన్నారు. సాయంకాలమైనప్పుడు ఆ యొక్క సముద్రం మధ్యలో దోణి ఉంది. అయితే రాత్రి భయంకరమైన గాలి వీయడమును బట్టి పడవను నడిపించటం వారికి చాలా కష్టమైంది. వారు కష్టములో పడ్డారు. ఇక్కడ ఒక విషయం గమనించండి, వారు యేసు ప్రభు ఆజ్ఞ ఇవ్వడం బట్టే వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ వారికి శ్రమ వచ్చింది. ఎందుకంటే గతంలో జరిగిన అద్భుతాన్ని వారు ఎంతవరకు గ్రహించారో పరీక్షించడానికి యేసయ్య దీనిని అనుమతించాడు. బాగా గమనించండి విషయాన్ని.
దీని ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిందేమనగా, దేవుని చిత్త ప్రకారం మనం నడిచినా మనం కొన్నిసార్లు కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ దాని వెనకాల దేవుడు ఒక ఉద్దేశం కలిగి ఉంటాడు. ఆ శ్రమలలో ఆయన చెయ్యి ఎన్నడూ విడిచిపెట్టడు. ఇంకా యేసు ప్రభు గట్టు మీద ఒంటరిగా ఉన్న శిష్యులు పడుతున్న కష్టాన్ని చూచాడు. ఆయన తన ప్రజలను ఎప్పుడు విడిచిపెట్టడు, వారి కష్టాలను గమనిస్తూ ఉంటాడు. రాత్రి ఇంచుమించు 4వ జామున, తెల్లవారుజామున 3 నుండి 6 గంటల మధ్య అత్యంత భయంకరమైన సమయం. యేసు ప్రభు సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చాడు. ఆయన ప్రకృతి నియమాలను అధిగమించే దివ్యశక్తిని ప్రదర్శించాడు. అయితే యేసు వారిని దాటిపోవాలనని అనుకోవడం, వారు ఆపకపోతే ఆయన వెళ్ళిపోయేవాడని సూచిస్తుంది. ఇది శిష్యులు ఆయనను గుర్తించి సహాయం కోసం పిలవడానికి ఒక అవకాశం ఇచ్చింది. సముద్రంపై నడుస్తున్న వ్యక్తిని చూసి శిష్యులు భూతమని తలంచి కేంకలు వేశారు. ఇది వారి అలసట, భయం మరియు ఆ సమయంలో యేసు దైవత్వాన్ని గ్రహించలేకపోవడాన్ని సూచిస్తుంది. శిష్యులు భయపడగా వెంటనే యేసు వారిని పలకరించి భయాన్ని తొలగించే మూడు ముఖ్యమైన మాటలు చెప్పారు. ఏమనగా, ఒకటి, ధైర్యం తెచ్చుకొనుడి. రెండోది, నేనే. ఇది పాత నిబంధనలో దేవుని నామమైన నేను ఉన్నవాడను, యావే యొక్క ప్రతిధ్వనిగా భావించవచ్చు. ఇక మూడవదిగా, భయపడకుడి, Do not be afraid. యేసు ప్రభు దోణి ఎక్కి వారి యొద్దకు రాగానే గాలి అణిగిపోయింది. క్రీస్తు దోణిలోకి రావడం అంటేనే జీవితంలోని తుఫానులను శాంతించటం. అంటే యేసు మనతో ఉన్నంత వరకు, ఆయనందు విశ్వాసం ఉన్నంత వరకు ఏదియు ఎంత మాత్రము హాని చెయ్యదు. హల్లెలూయా! అద్భుతం జరిగిన తర్వాత శిష్యులు మిక్కిలి విభ్రాంతి నొందారు. వారి ఆశ్చర్యం చాలా లోతుగా ఉంది. కేవలం కొన్ని గంటల క్రితమే యేసు ప్రభు 5 రొట్టెలతో వేలాది మందికి ఆహారం పెట్టాడు. అద్భుతాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే యేసు ప్రభు దేవుని కుమారుడు, ప్రకృతిని ఎంచగలవాడు అని. ఆయన నీళ్ళపై నడవడం, గాలిని ఆపడం వారిని అంతగా విభ్రాంతికి గురి చేయదు. వారి హృదయం కఠినంగా ఉండటం వలన గత అద్భుతాల నుండి నేర్చుకోవాల్సిన పాఠాన్ని వారు గ్రహించలేకపోయారు. ఈ అద్భుతం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు ఏమనగా, మనం ఒంటరిగా కష్టపడుతూ ఉంటాం, శ్రమలలో, ఇబ్బందుల్లో ఉంటాం. అయితే యేసు ప్రభు మనల్ని గమనిస్తూనే ఉంటాడు. మరియు సరైన సమయంలో మనకు సహాయం చేయడానికి ఆయన తప్పకుండా వస్తాడు. దేవుని చిత్త ప్రకారం మనం నడుచుకుంటున్నా కొన్నిసార్లు మన కష్టాలు ఎదురవుతాయి. అయినప్పటికీ మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఎన్నడూ మన చెయ్యి విడవడు. ఆ విధంగా కష్టములు అనుమతించడానికి కారణం మన ఆత్మీయంగా వృద్ధి పొందటానికి, అనేక విషయాలలో మన దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించటానికి. మన శ్రమల కంటే, కష్టాల కంటే గొప్పవాడు యేసుక్రీస్తు ప్రభు. అద్భుతాలు చూసినప్పటికీ మన హృదయం కఠినమైతే మనం దేవుని శక్తిని, ఆయన ఉద్దేశాన్ని గ్రహించలేం.
గతము నుండి నేర్చుకుని యేసు క్రీస్తు యొక్క దైవత్వాన్ని ఎల్లప్పుడూ గుర్తించటం ముఖ్యం. యేసు ప్రభు దోణిలోకి రాగానే గాలి అణిగింది. అలాగే క్రీస్తు మన హృదయంలోకి మరి జీవితంలోకి వచ్చినప్పుడు మన చుట్టూ ఉన్న తుఫానులు కూడా శాంతిస్తాయి. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి మరి మార్కు సువార్త 6వ అధ్యాయంలో ఉన్నటువంటి అయా తండ్రి నా అద్భుతాన్ని మాకు వివరించినందు బట్టి నీకు స్తోత్రాలు. ఎంతటి గొప్ప అద్భుతాన్ని మాకు వివరించారు నాయనా, నీకు స్తోత్రములు ప్రభా. అవును ప్రభా తండ్రి, శిష్యులు భయపడుతున్నారు పడవ మధ్యలో, కానీ ప్రభా తండ్రి గ్రహించలేకపోతున్నారు నువ్వు ఉన్నావు కదా అన్న సత్యాన్ని. అయా తండ్రి, పూర్తిగా నువ్వెవరు అర్థం చేసుకోలేని స్థితిలోనే ఇంకా ఉంటుండగా వారి మనోనేత్రాలు తెరవటానికి ప్రభా నువ్వు చూపిన కృపకే వందనాలు. వారిని క్షేమంగా ఇంటికి చేర్చినందు బట్టి కూడా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మరి కృప చూపించండి, సహాయం చేయండి. మరి నాయనా, ఈ యొక్క దినం మీరు ఇచ్చిన వాక్యాన్ని మా హృదయంలో పెట్టుకొని అయా వాక్యానుసారంగా జీవించటానికి నీ కృప దయచేయండి. ఎన్నో అద్భుతాలు చూస్తున్నాం, ఆశ్చర్యకార్యాలు చూస్తున్నాం, అయినప్పటికీ మేము ఇంకనూ భయము, ఆందోళన, కంగారులతో ఉండటానికి కారణం మీ గురించిన జ్ఞానం లేకపోవడమేనని మాకు అర్థమవుతా ఉంటున్నది. కాబట్టి అయ్యా మమ్మల్ని దయతో మన్నించమని అడుగుచూ ఉంటున్నాం, కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయ్యా తండ్రి, ఇతరుల వలె మా హృదయాలు కఠినం కాకుండా నీ వాక్యానికి లోబడి నీకు ఇష్టానుసారమైన జీవితాన్ని గడపటానికి నీ కృప దయచేయమని వేడుకుంటూ, మమ్మల్ని తగ్గించుకుంటూ, నేను మాత్రమే హెచ్చిస్తూ విన్నపాలను మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.